హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వారం మనం తిరుపతి మార్కెట్ తిరుపతి సంతలో అనేది ఉన్నాం. ఈ తిరుపతి సంతలో వచ్చి మనకి ఈ వారం మేకలు మేకపోతులు ఏం రేట్లు చెప్తున్నారు, కొనుగోలు ఏదైనా జరిగితే ఎంత కొన్నారు, ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా తిరుపతి టౌన్ నుంచి మనకు ఒక 5 కిలోమీటర్ల దూరంలో మనకి ఈ సంత అనేది ప్రతి శనివారం తెల్లారుజామున 6-7 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ప్రతి శనివారం అనేది జరుగుతుంది. ఈ సంతలో మనకి మేకలు మేకపోతులు గూడూరు మార్కెట్ లాగా ఫుల్గా 50, 100 అట్లా దొరకడం కష్టం. 5, 10 ఇట్లా మాత్రమే 5, 10 తెచ్చి ఇక్కడ అమ్ముకొని తీసుకెళ్తుంటారు. చాలామంది గూడూరు మార్కెట్లో వాళ్ళే ఎక్కువ ఇక్కడికి వస్తారు. అక్కడ కొనుక్కొని ఈ మార్కెట్కి పీలేరు మార్కెట్కి అనేది తీసుకెళ్తుంటారు. మ్యాక్సిమం ఇక్కడ ఈ సంతలో మొత్తం వాళ్ళే ఉన్నారు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నారు, అలాంటి వాళ్ళ దగ్గర కూడా వెళ్దాం. మేకలు ఏ రేట్ చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారనేది చూపిస్తాను. తర్వాత వచ్చేసి మేకలు మేకపోతులు, ఈ వీడియో మొత్తం వచ్చి మనకి మేకలు మేకపోతుల గురించి ఈ వీడియో చూపిస్తాం. ఫస్ట్ మేకల గురించి చూద్దాం, తర్వాత మేకపోతులు తెలుసుకుందాం. తర్వాత ఈ వీడియో అయిపోయిన తర్వాత మనకి పెద్ద పొట్టేళ్ళు, కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు అనేది వీడియో చూపిస్తాను. ఆ వీడియో అయిపోయిన తర్వాత లైవ్ వెయిట్తో ఇక్కడ తిరుపతి సంత ఫేమస్ ఏమన్నా ఉంది అంటే తిరుపతి సంతలో మనకి లైవ్ వెయిట్తో ప్రతి ఒక్క జీవాలు అనేది పొట్టేళ్ళు కానీ మేకలు కానీ మేకపోతులు కానీ 4 months 5 months పొట్టేలు పిల్లలు కానీ లైవ్ వెయిట్తో అనేది ఇక్కడ ఇస్తున్నారు. లైవ్ వెయిట్ కూడా ఒకే రేట్ అనేది ఉండదు. ఇక్కడ 390 ఉంది, 400 ఉంది, 430 ఉంది, 450 వరకు ఇక్కడ అమ్ముతున్నారు. అంటే జీవాలను బట్టి రేట్ అనేది ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రేటుకి అనేది అమ్ముకుంటున్నారు. ఆ లైవ్ వెయిట్ వీడియో కూడా ఖచ్చితంగా మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ తిరుపతి సంతలో లైవ్తో ఇస్తున్నారని చాలామంది చాలా డౌట్లతో అడిగారు. ఖచ్చితంగా ఇక్కడ లైవ్తో కొంటున్నారు, లైవ్తో తీసుకుంటున్నారు, ఇస్తున్నారు కూడా. కాబట్టి ఇక్కడ లైవ్తో ఇస్తున్నారని చెప్పి 50, ఒక 40, 50 అట్లా అనేది అమ్మరు. ఓన్లీ ఇక్కడ 1, 2 మాత్రమే మనకి సేల్ అవుతుంటాయి. కాబట్టి ఇక్కడ లైవ్తో ఇస్తున్నారు, లైవ్తో కొంటున్నారని 50, 60 అట్లా తీసుకురావద్దు. ఎందుకంటే ఇక్కడ ఓన్లీ ఒక 5, 10 మాత్రం అయితే అమ్ముకోగలరు. కానీ అంతకుమించి ఎక్కువ పెద్ద కట్టలు తీసుకొచ్చారంటే ట్రాన్స్పోర్ట్ అన్ని వేస్ట్ చేసుకోవద్దు. ఇక్కడ అంత పెద్ద భారీ సంత అయితే కాదు, మామూలుగా ఒక 2, 3, 5 జీవాలు మాత్రమే సేల్ అవుతుంటాయి. ఓకేనా? లోపలికి వెళ్ళి అయితే ఒకసారి మనం మేకలు రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏమైనా జరుగుంటే ఎంత కొన్నారు ఏందని చూపిస్తాను. పోతులు కూడా వచ్చున్నాయి అక్కడక్కడ. ఈ పోతులు కూడా రేట్లు ఏమి ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఓకేనా? ఇక్కడ స్టార్టింగ్లో మనకి ఇక్కడ వచ్చేసి 6 మేకలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద సైజు మేకలు 6 మేకలు అనేది ఉన్నాయి, సూటి మీద అనేది ఉన్నాయి. ఈ 6 మేకలు ఏం చెప్తున్నారో ఒకసారి చూసుకుందాం. 6, ఈ 3, 2, 7 ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి 3, అవి ఒక 2 5, అవి ఒక 2 7 ఉన్నాయి. 7 మేకలు ఏం చెప్తున్నారో చూద్దాం. ఎవరవి?
ఏమయ్యా ఓనా?
బాగున్నా.
ఎవరికి మనేనా? ఏం చెప్తున్నావు? ఐదు మేకల, ఈ ఐదు మేకలు ఏం చెప్తున్నావా?
ఐదు మేకల ఈ జత 35,000 చెప్తున్నా.
ఏ ఈ జత 35,000.
ఈ జత.
అవి
అవి వచ్చి 36,000 చెప్తున్నా.
అబ్బా, 30,000 కింద లేవా? జత చెప్తున్నావు.
మూడు.
ఆ మూడు 36,000. ఆ మూడు వచ్చి 36,000. ఈ జత అబ్బా, ఏంది ఉన్నాయిలే, కూరలు ఉన్నాయిలే.
35,000.
ఓకే, ఈ రెండు?
ఇది ఒకటి 25,000 చెప్తున్నా.
ఇదొకటి 25,000 చెప్తున్నావు. అది
13,500 చెప్తున్నా.
13,500 చెప్తున్నావు. ఓకేనా, చూసారు కదా మేకలు రేట్లు ఎలా ఉన్నాయి. ఈ మూడు కలిపి మనకి 36,000. ఈ మూడు కలిపి మనకి 36,000 అని చెప్తున్నారు. ఒక్కొక్క మేక 12,000 లెక్కన అనేది ఈ మూడు అనేది చెప్తున్నారు. ఆ రెండు మేకలు 36,000, 35,000. ఆ రెండు మేకలు కలిపి మనకి జోడీ వచ్చి 35,000 అని చెప్తున్నారు. ఈ ఒక్క మేకను మాత్రం 25,000 చెప్తున్నారు. మేకపోతు సమానంగా చెప్తున్నారు. గొడ్డు మేక అంటాం, అంటే ఈనదు కట్టదు, అంటే గొడ్డు మేక అనేది 25,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంక ఈ మరక వచ్చి మనకి 12,000, 13,500 చెప్తున్నారు ఒక్క మరక అనేది. ఓకే బ్రదర్, మేకలు అనేది చూపిస్తాయి ఇక్కడ అంతా నీకు 5, 10 కంటే 5, 3, 2, 4 ఇట్లా 10, 20, 30 అనేది రావు ఈ మార్కెట్లోకి. ఒక జత, రెండు జతలు అనేది మాత్రం రెండు మేకలు, నాలుగు మేకలు పట్టుకొని వస్తారు, అమ్ముకొని తీసుకెళ్ళిపోతున్నారు. ఇక్కడైతే ఒక 4 మేకలు ఉన్నాయి. ఈ 4 మేకలు వచ్చేసి మనకి నాకు తెలిసినంత వరకు 20 నుంచి 25 కిలోలు బ్రదర్, 20 నుంచి 25 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. మేకలైతే కొద్దిగా మరీ అంత సైజులు కాదు, మరీ అంత మీడియం కాదు. బ్రదర్ ఏం చెప్తున్నారా?
48,000 చెప్పాను.
నాలుగు కలిపి 4 కలిపి 48,000.
48, 4.
ఓకేనా. ఇవి వచ్చేసి మనకి జోడీ అనేది జోడీ లెక్కలు కాకుండా 48,000 బ్రదర్. 4 మేకలు కలిపి 48,000 అనేది చెప్తున్నారు. 4 కలిపి మనకి 48,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా ఈ మేకలు వచ్చి 5 మేకలు ఉన్నాయి ఇక్కడ. ఈ కట్ట అనేది మనకి 5 మేకలు అనేది ఉన్నాయి. ఈ 5 మేకలు కూడా ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి కూడా మనకి 20 నుంచి 25 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఏమయ్యా
ఏం పడతారా?
ఎన్ని ఉన్నాయి? ఎన్ని? ఐదా?
ఉన్నాయి, 10 ఉన్నాయి.
ఎక్కడ ఉన్నాయి? అవి కూడా మనయేనా?
అవి కూడా మనీ.
ఆ 4 కూడా మనయేనా? ఏం చెప్పడు అయ్యా?
22,000 చెప్పు.
22,000 చెప్తున్నావు. ఓకే, ఈ 5 మేకలు వచ్చేసి మనకి జత బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఒక్కోటి కాదు, జత అనేది మనకి 22,000, ఒక్కోటి 11,000 లెక్కన, ఒక్కోటి 11,000 లెక్కన చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అక్కడ మన తెలంగాణ ఆంధ్ర అందగాడు ఉండు. ఓహో ఓహో, తోసుకోబోద్దు తక్కదే బా, ఎత్తుకొని పోతుంది.
తెలంగాణ అందగాడు వచ్చేసాడు. ఆంధ్ర అంటే మన గూడూరులో కాకుండా తిరుపతి సంతలో కూడా తెలంగాణ ఆంధ్ర అందగాడు.
అదే అదే
ఏం అందగాడు, నిన్న కనపడలేదు మార్కెట్లో.
ఉన్నాడే, నువ్వు రాలేదు.
నేను రాలా, నేను తీయలేదులే మార్కెట్లో. ఏంది మూడు తెచ్చా?
వేరే వాళ్ళు వచ్చారు, వాళ్ళు తీశారు.
వేరే వాళ్ళు వచ్చారులే, వాళ్ళు తీశారు. ఏం చెప్పడు మూడా? నువ్వు ఏడున్నా ముందు వీడియోలో కనపడు, ఎందుకంటే నీ కోసం ఫ్యాన్స్ ఎక్కువ, అసలు వీడియో చూసేది నీ కోసం చూస్తారు కాబట్టి వారం వారం కనపడి చెప్పాలి నువ్వు. ఓకే, మన తెలంగాణ ఆంధ్ర అందగాడు మేకలు మూడు ఉన్నాయి. ఏ రేటు చెప్తున్నాడో చూద్దాం. ఏం చెప్పండి మూడా?
42 చెప్పాను.
మూడు కలిపి 42,000 చెప్తున్నావు. ఇయేనా తెచ్చిందా?
6 తెచ్చిన,
6 తెచ్చిన, 3 అమ్మేసినావు. ఓకే ఓకే, మనకు వచ్చేసి మూడు మేకలు అనేది ఎన్ని? 42,000. మూడు మేకలు కలిపి మనకి 42,000 అనేది చెప్తున్నారు. మొత్తం 6 తీసుకొచ్చాడంట, 3 అమ్మేశాను, 3 మాత్రమే ఉన్నాయి. 42,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇంకా మనకి మేకలు అక్కడక్కడ ఉన్నాయి, చూద్దాం.
లేదన్నా ఉన్నాయి.
కాదన్నా, ఇప్పుడు మీరు ఏమైతే చెప్తారో అదే కదా మేము చూపిస్తాం. ఇప్పుడు నువ్వు ఒక మాట, ఇప్పుడు నువ్వు 20,000 అంటే 20,000 చెప్తాం, 15,000 అంటే 15,000 చెప్తాం. మీరు చెప్పిందే కదా చెప్తాం, మేము చెప్పేది మాదేం లేదు, మీదే. మీరు చెప్పే రేటు నేను చెప్తా. ఇక్కడ ఈ రేట్లు అమ్ముతాను నేను చెప్పలా, చెప్తున్నారు బేరం చేసుకోవచ్చు అని చెప్తున్నాం.
అట్టే ఆడ చెప్తాను.
అంటే
కొనుగోలు గూడూరు సంత బాగా అమ్ముతున్నది. 15, 20,000, 15.
మార్కెట్లో ఆడ అమ్ముతుంటే చూపిస్తున్నా, అమ్మకుండా అమ్ముతున్నాయి అని ఆడ చెప్తాం మనం. గూడూరు సంత కానీ ఏ సంతలో కానీ ఇప్పుడు మేకలు అమ్మలేదనే చెప్తాం, కానీ అమ్మని అంటే ఎట్లా అవుద్ది? అమ్మిన వాళ్ళు కొన్నోళ్ళు ఉండాలి కదా. నువ్వు చెప్తే కదా కొన్నేసారు అమ్మేసారు అని చెప్తేనే కదా చూపిస్తాం. అట్లా లేకుండా మేము చెప్తే వద్దా? ఎన్ని ఉన్నాయన్న ఏమన్నాయి?
ఈ మరి ఉన్నాయి 30 దాకా ఉన్నాయి.
ఆహా, అవి కదా మేకల వరకు.
మేకలు 6 7 ఉన్నాయి.
6 7. ఏం చెప్తున్నా రేటా? ఏం చెప్తున్నా జత? ఏం చెప్తున్నా?
10,000. అదే ఒకటి 10,000.
ఒకటి 10,000, జత వచ్చి 20,000 చెప్తున్నావు. ఎవరు రావడం అడిగే వాళ్ళు లేరు. ఓకే, ఈ కట్ట అనేది మనకి 3 6 మేకలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి 20,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చి బేరం అనేది చేసుకోవచ్చు. బేరం చేసుకుంటే మనకి 7,000 8,000 అట్లా అనేది రావచ్చు. మార్కెట్ లేదు చెప్పాలంటే గూడూరు మార్కెటే కాదు, ఇక్కడ కూడా తిరుపతి మార్కెట్లో కూడా చాలా వరకు అయితే మేకల కట్టలని మార్కెట్లో వాళ్ళకి చాలా వరకు అయితే ఆగిపోయినాయి
ఎంత అమ్మేది, ఎంత కొనేది మాకు తెలుసు కొనుగోలు.
అనేది చాలా వరకు అనేది ఆగిపోయినాయి. ఇక్కడ మేక మరకలు అనేది ఇక్కడ ఉన్నాయి. ఈ మేక మరకలు అనేది ఏం చేస్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి నాకు తెలిసినంత వరకు లైవ్ వెయిట్ విషయం అనుకుంటే 15 కిలోలు, 15 కిలోలు అనేది లైవ్ వెయిట్ రావచ్చు. 15 కిలోలు అనేది లైవ్ వెయిట్ రావచ్చు. ఇవేం చెప్తున్నారో చూద్దాం. ఏం అమ్మలే, ఏడ ఏడ ఆగిపోయినాయా మరకలు? ఏం చెప్తున్నా?
ఇది ఐదా? ఐదు వచ్చి 33,000. ఓకే, కానీ కట్ట అనేది మనకి 5 మరకలు అనేది ఉన్నాయి. ఈ 5 మరకలు కలిపి మనకి 30,000 అనేది బేరం చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చి బేరం చేసుకుంటే ఒక మంచి రీజనబుల్ రేటుకే వస్తాయి. 5 ఆరులు ఒక్కొక్కటి మనకి 6,000 లెక్కన 30,000 అనేది చెప్పున్నారు. వాళ్ళు చెప్పే రేటు బేరం కదన్నా ఫైనల్ చేసుకుంటే మనకి 10,000 11,000 ఆ మధ్యలో అనేది రావచ్చు. ఈ కట్ట అనేది ఒక్కొక్క మరక అనేది 5, 5.5 వెయ్యికి అనేది రావచ్చు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదన్నా. కానీ ఇక్కడ వచ్చేసి మనకి 3 మరకలు అనేది ఉన్నాయి. ఈ 3 మరకలు ఏం చెప్తున్నారు? ఏం చెప్పున్నావు బాబాయ్? తొలిది మరకలు అదే ఏం చెప్పున్నావు? మరకలు ఏం చెప్తున్నావు అంటున్నా? 24,000 జత. మూడు కలిపి మనకి 24,000 అంటే ఒక్కొక్కటి 8,000 లెక్కన అనేది చెప్పున్నారు. చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఈరోజు మార్కెట్ లేనట్టుంది, మేకల చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. కానీ అక్కడక్కడ మేకల కట్టలని ఇక్కడ మనకి ఒకే దగ్గర మేకలు అన్నీ మిక్సింగ్ కలిపేసి ఉంటారు. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. మేకల కట్టలు అయితే చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి, రేట్లు లేనట్టున్నాయి. అందువల్లే చాలా వరకు మార్కెట్ ఏదైనా 1, 2 మాత్రమే కొంటున్నారు. ఇక్కడ కట్టలు కట్టలు అనేది కొనే వాళ్ళు లేరు. ఓకేనా, ఇక్కడైతే మనకి కటింగ్ పర్పస్ మేకలు, కటింగ్ పర్పస్ అంటే ఏజ్ బార్ మేకలు, కటింగ్ పర్పస్ మేకలు ఉన్నాయి. అవి ఎన్ని ఉన్నాయి, ఏం చెప్తున్నారు? ఏం బాబాయ్ అమ్మలా మేకలు కటింగ్ పర్పసే కదా ఇయ్యా? ఏం చెప్తున్నావు?
చెప్తాను జత 25, 26.
25,000 చెప్తున్నావు జత. 3, 6, 7. ఓకే, ఇవి వచ్చి మనకి కటింగ్ పర్పస్ మేకలు 3, 6, 8 మేకలు అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి జత ప్రైజ్ అనేది మనకి 25,000, బ్రదర్. 25,000 అనేది చెప్తున్నారు. అని చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మనకి సైజు మేకలే కానీ కటింగ్ పర్పస్, కానీ రేట్ కూడా కటింగ్ పర్పస్ మేకలు అనేది మార్కెట్లో రేట్ అనేది 20,000 పైనే చెప్తున్నారు, కానీ 20,000 లోపల అనేది లేవు మేకలు అనేది. ఇంకా మేక పోతులు అయితే చూద్దాం బ్రదర్. మేక పోతులు అనేది ఉన్నాయి. చాలా వరకు మేక పోతులు అనేది ఉన్నాయి. అక్కడక్కడ 3, 4 అనేది పట్టుకొని వచ్చున్నారు. కానీ ఇక్కడ ఒక జత మేక పోతులు అనేది ఉన్నాయి. ఈ జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ కట్టలు కట్టలు అనేది రావు బ్రదర్, కట్టలు కట్టలు రావు. ఏదైనా ఒక జత, 2 జతలు, ఒక మేక పోతు అలా పట్టుకొని వస్తుంటారు. ఏనా ఏం చెప్తున్నావు అన్నయ్య? రేట్ ఏం చెప్తున్నావు? 15,000 చెప్తున్నావా? ఓకేనా, ఈ జతను వచ్చి జోడీ వచ్చి మనకి 15,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. 15,000 అనేది చెప్పారు, ఫైనల్ రేట్ కదన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. వాళ్ళు చెప్పే రేట్ అనేది చెప్తుంటారు, కానీ అది ఫైనల్ రేట్ అయితే ఉండవు. ఇక్కడ కూడా ఒక జోడీ అనేది ఉంది.
ఏం చెప్పను బ్రదర్? ఏనా నేను కూడా తీస్తున్నా. ఏం చెప్తున్నావు? ఏనా 23,000 చెప్తున్నావా? ఓకేనా, జోడీ వచ్చేసి మనకి 23,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 15-16 కిలోలు, 15-16 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ మనకి 23,000 అనేది చెప్తున్నారు. కొంచెం రేట్ అనేది ఎక్కువగానే చెప్తున్నారు. ఇదేం చెప్తున్నా అన్న? అయిపోతా
12.5.
12,500 చెప్తున్నాం. ఓకే, ఈ మేక పోత అనేది మనకి 12,500 పోతనే చెప్తున్నారు. బా అడ్డాలు జనాలు. ఏం బ్రో వీడియోలో కనబడాలా? ఏ ఊరు? ఏర్పేడా? ఏం తీసుకొచ్చారు? కొనడానికి వచ్చారా? మందేనా పోతా? మందేనా? ఓకే ఓకే. బా బండిలో ఇంకా మేక పోతులు అనేది ఇక్కడ మనకి కట్టలు అనేది ఉండవు. అక్కడ ఒక 2 3 అట్లా అనేది ఉంటాయి. కానీ వీళ్ళు ఒక జత 2 జతలు అట్లా తెచ్చుకుంటారు. ఇక్కడైతే మనకి పెద్ద సైజు, భారీ సైజు పెద్ద పోతులు అనేది ఉన్నాయి. ఇవి మనకి జతల పరంగా కాకుండా ఈ పోతును బట్టి రేట్ అనేది ఉండదు. పోతును బట్టి అనేది రేట్ అనేది ఉంటుంది. ఒక్కొక్క పోతు మనకి 25,000, 24,000, 30,000 అట్లా పోతును బట్టి రేట్ చెప్తారు. ఇక్కడ జతల పరంగా కాకుండా మీకు ఏ పోతు కావాలో దాన్ని పట్టుకొని రేట్ అనేది చెప్తా ఉంటున్నారు. ఇక్కడ మనకి పోతుల లెక్క అనేది ఉంటుంది. ఇక్కడ వెళ్ళేసి మనం ఈ పోత ఎంత అమ్ముతుంది ఏందని అడిగామంటే ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వరు. ఎందుకంటే అంత ఓపికగా చెప్పరు మన వాళ్ళు. ఎందుకంటే ఒక్కొక్క పోతు ఎంత ఏందనేది చెప్పరు. ఇక్కడ పట్టుకున్న తర్వాత రేట్ అనేది చెప్తుంటారు. అందువల్ల మనం వాళ్ళని రేట్ అనేది అడగడానికి కుదరలేదు. పోతులు అనేది తక్కువ వస్తాయి ఇక్కడ ఈ తిరుపతి సంతలోకి. పెద్ద సైజు పోతులే వస్తాయి, కటింగ్ పర్పస్ పోతులే ఎక్కువ వస్తుంటాయి. ఇంకా ఇలా ఒక జత అట్లా పట్టుకునే వాళ్ళు ఎక్కువ ఇట్లా కనిపిస్తున్నాయి కదా, అట్లా ఒక జత 2 జతలు అట్లా తీసుకొచ్చుకునే వాళ్ళే ఉంటారు. ఇక్కడ 3 పోతులు ఉన్నాయి, ఇక్కడ వచ్చి 2 పోతులు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి చిన్న పిల్లలు 1000 1500 పిల్లలు అనేది దొరకడం కష్టం. ఒకవేళ చూద్దాం ఏదైనా ఉన్నాయేమో చూద్దాం. ఇక్కడైతే మనకి ఇక్కడ ఈ 3 పోతులు ఆ 2 పోతులు రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఓకేనా, మనకి జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఈ జత ఏం చెప్తున్నారో చూద్దాం ఒకసారి. మనయన్నా ఇవి? మనయేనా? ఈ జత ఏం చెప్తున్నా?
30.
ఈ రెండు 30,000, ఆ మూడు
అవి 29.
29,000 చెప్తున్నాం. ఓకే, ఈ 5 పోతులు అనేది మనకి ఆ 3 పోతులు వచ్చేసి 29,000. ఆ 3 పోతులు వచ్చి మనకి 29,000 అనేది చెప్తున్నారు. ఆ జోడీ వచ్చి మనకి 30,000, ఒక్కొక్కటి 15,000 అనేది చెప్తున్నారు. పోతులు కూడా భారీగా రేట్లు అయితే చెప్తున్నారు. ఇంకా ఆ పోతులకు మీరు ఏ లెక్కలో ఉంటుందో ఆలోచించండి. 20,000 పైన ఉంటుంది. ఒక్కొక్క పోతు మనకి 30,000, 25,000, 35,000 అట్లా చెప్తున్నారు. ఈ జోడీ వచ్చి మనకి 30,000 చెప్పారు. ఈ 3 కలిపి మనకి 29,000 అని చెప్పారు. ఇక్కడ ఇంకొక 3 పోతులు అనేది ఉన్నాయి. ఇక్కడ 3 పోతులు ఉన్నాయి. ఏం చెప్తున్నారో చూద్దాం. ఏమన్నా 3 పట్టుకుని అమ్మలా ఏంటి అలా?
7 తెచ్చినామా,
7 తెచ్చి 4 అమ్మారా? దాన్ని ఏం చెప్తున్నా?
15.5 చెప్తాను.
ఏనా
ఇది 17.5 నల్లపోతు,
17.5 నల్లపోతు. ఈ బట్టపోతున్నా 15.5.
ఇది 15.5,
ఈ లాస్ట్లో పోతు 17,000.
17,000.
కొమ్మిరక్కపోతే అది కూడా బాగుండు, బాగుండేది. ఓకేనా? లాస్ట్లో ఆ పోతు వచ్చి మనకి 17.5 వెయ్యి. ఈ పోతు వచ్చేసి, ఈ పోతు ఎంత? బట్టపోతు 15.5. ఇది వచ్చేసి మనకి 17,000. కానీ మూడు పోతులు అనేది మనకి కొంచెం బాగానే ఉన్నాయి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 30 కిలోల పైన లైవ్ వెయిట్ వస్తాయి. 30 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. రేట్లు అనేది ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అనేది ఉంటుంది. ఇట్లా మనకి 3 2 అట్లా పట్టుకొని అయితే వస్తుంటారు. ఆయన బేరం మీద ఉన్నట్టుండలే. ఏం చెప్పను అన్నయ్య?
36,000 చెప్పాను.
3 కలిపా. ఆ పెద్ద పోతు 27,000 చెప్పున్నాం.
27,000 చెప్పాను.
కానీ ఈ మూడు పోతులు కలిపి మనకి 36,000 అని చెప్పిన. ఒక్కొక్క పోతు మనకి 12,000 లెక్కననే చెప్పున్నారు. ఇంక ఈ పెద్ద సైజు పోతు, వచ్చేసి మనకి 27,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ కంచి మేకలు, కంచి పోతులు బ్రదర్, కంచి మేకలు, కంచి పోతులు ఉన్నాయి ఇక్కడ. కంచి మేకలా పోతులేనా అన్నీయా? ఈ రేటు ఎట్లా చెప్తున్నారు బాబాయ్?
9,000 లెక్క చెప్తున్నాను. 4 పిల్లలు,
4 పిల్లలు ఒక్కొక్కటి 9,000 లెక్కని చెప్తున్నాం. ఈ పోత ఈ కటింగ్ పర్పస్ వాళ్ళు కొంటారు ఎక్కువ. మేకలు లేవా?
మేకలు
మేకలు ఓళ్ళ ఈ వరకే, పోతుల వరకే.
వరకే.
కూర బాగుంటాయి ఇవి. కానీ కంచి పోతులు మనకి ఒక్కొక్కటి 9,000 లెక్కన చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనకి చిన్న పిల్లలు ఈ మార్కెట్లో చూడాలంటే చిన్న పిల్లలు అనేది ఇవే ఉన్నాయి. కొన్నారో మరి అమ్మడానికి తీసుకొచ్చారో చూద్దాం. ఓకేనా? మేకల కట్టలు పెద్దగా రాలేదు, మేక పోతులు కూడా పెద్దగా లేవు. అక్కడ 2, అక్కడ 3 అనేది పట్టుకొని ఉన్నారు. ఇక్కడ మాత్రం ఈ సంతలో మొత్తం మీద చూస్తే ఇక్కడ మాత్రం కనిపించాయి మనకి. ఇవి ఒక్కొక్కటి ఏం చెప్తున్నారో చూద్దాం. అన్నీ మనకి ఈ మన మా గూడూరు మార్కెట్లో అయితే 1000-1500 పిల్లలు, 1000-1500 పిల్లలు మన గూడూరు మార్కెట్లో. కానీ ఇక్కడ ఈ మార్కెట్లో కొన్నారా లేకపోతే అమ్మడానికి తీసుకొచ్చారా? అమ్మేదానికే తీసుకొస్తున్నట్టున్నారు. పోతే పిల్లల్ని అడుగుతున్నారు. అతను ఎంత కడుతున్నారంటే
అదే చూస్తానులేండి.
అదే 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 ఎన్ని ఉన్నాయ్యా? ఎన్ని ఉన్నాయి?
9 ఉన్నాయన్న.
9 ఉన్నాయి. ఏం చెప్తున్నా?
10 10 10
10 పిల్లలా? ఏం లేదు అక్క, ఊరికే రేట్లే.
5,000 చెప్తా. యూట్యూబ్లే.
ఏం చెప్తున్నారన్నా?
10 పిల్లలు
10 పిల్లలు. ఏం చెప్తున్నారు రేట్? ఏం చెప్తున్నారు?
5,000 చెప్తా.
జత 5,000 అంటే పిల్ల 2.5 వేలు చెప్తున్నాం.
2.5 వేలు.
బేరం చేసుకుంటే అటు ఇటు తగ్గుతాయి. మార్కెట్లో గూడూరు మార్కెట్లో కూడా వస్తుంటాయి కానీ తక్కువ. అవును. ఓకేనా? ఇవి వచ్చేసి మొత్తం ఈ కట్టనే మనకి 10 పిల్లలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 5,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం చేసుకుంటే 2,000కి 1,500కి ఆ మధ్యలో రావచ్చు అనేది నాకు అర్థమవుతుంది. 1,500 2,000 మధ్యలో అనేది రావచ్చు.
ఓకేనా? ఇంకా మార్కెట్ వీడియోస్ తీయడానికి కూడా ఇక్కడ మనకి మేకపోతులు, మేకల కట్ట ఇవన్నీ చూపించాను మీకు, ఇవన్నీ చూపించాను. రేట్లు అనేది మనకు మార్కెట్లో చూపించడానికి మేకల కట్టలు అనేది పెద్దగా రాలేదు. మేకపోతులు కూడా ఒక జత రెండు జతలు అనేది తీసుకొచ్చున్నారే కానీ ఇక్కడ రేట్లు అనేది భారీగానే చెప్తున్నారు. రేట్లు మేకపోతులు అట్లాగే చెప్తున్నారు, మేకలు కూడా 20,000 పైన అనేది చెప్తున్నారు. ఓకేనా? ఇంకెంతకంటే మనకి ఎక్కువ అనేది రాదు, ఎందుకంటే చిన్న మార్కెట్ ఇక్కడ. రేట్లు ఇక్కడ ఏదంటే 1 2 మాత్రమే కొనేవాళ్ళే కానీ 10 20 30 కొనేవాళ్ళు రారు. ఇక్కడ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు వస్తారు, పెంచుకోవడానికి 1 2 మాత్రమే తీసుకెళ్తుంటారు. దాని తగ్గ రేట్లు ఉన్నాయని అనుకుంటా, ఎందుకంటే మార్కెట్ని బట్టి రేట్లు ఉంటాయి. ఇదే రేట్లు మనకి గూడూరు మార్కెట్లో ఉండవు, ఎందుకంటే అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చి అమ్ముకునే వాళ్ళే ఎక్కువ ఈ మార్కెట్లో. ఓకేనా? ఇంకా మనకి ఇంక 2 వీడియోలు ఉన్నాయి. పెద్ద పొట్టేలు వీడియో తీయాలి, తర్వాత వచ్చేసి లైవ్ వెయిట్ వీడియో తీయాలి. ఇక్కడ లైవ్ వెయిట్ వీడియో కూడా ఒక 10 నిమిషాలు అనేది చూపిస్తాను. ఒక్కొక్కరు ఏ లైవ్ వెయిట్తో తీసుకుంటున్నారు, ఇక్కడ ఏ దేనికి ఎంత లైవ్ వెయిట్ ఉందనేది ఆ వీడియో చూపిస్తాను. రేపు అనేది పీలేరు మార్కెట్, రేపు అనేది మనం పీలేరు మార్కెట్కి వెళ్దాం. పీలేరు మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది చూద్దాం. ఇక్కడ గొర్రెలు కట్టలు అనేది తిరుపతి సంతలోకి రావు. వాళ్ళని మనకి కటింగ్ పర్పస్ జీవాలు, మేకలు, మేకపోతులు, 4 months 5 months పొట్టేళ్ళు కటింగ్ పర్పస్ మాత్రమే వస్తాయి. ఇక్కడ గొర్రెలు మార్కెట్ అనేది పెద్దగా లేదు. కాబట్టి ఇంకా మనకి లైవ్ వెయిట్ విషయం ఒకటి, లైవ్ వెయిట్ వీడియో ఒకటి, పెద్ద పొట్టేళ్ళు కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు వీడియో ఒకటి తీస్తాను. టైం లేదు, ఇప్పటికే చాలా లెంత్ వీడియో వచ్చింది. మార్కెట్లోకి అయితే ఇక్కడ తిరుపతి మార్కెట్లకి తక్కువ అనేది వస్తాయి, పోతులు కానీ మేకలు కానీ తక్కువ అనేది వస్తాయి. మార్కెట్లో ఏదైనా 1 2 మాత్రమే సేలింగ్ అవుతాయి, అంతేగాని 10 20 30 50 అనేది సేల్ అవ్వవు. కాబట్టి ఎవరైనా తెచ్చుకునే వాళ్ళు ఇక్కడ అమ్ముతాయి అనుకుంటే అలా అనుకోవద్దు. ఇక్కడ అంతా 1 2 మాత్రమే, మహా అంటే 10 జీవాలు మాత్రమే మొత్తం మీద సేల్ చేసుకోగలం. లేదంటే ఒక 5 3 మాత్రమే అమ్ముకొని వెళ్ళాల్సి వస్తుంది. అంటే పెద్ద మార్కెట్ అయితే కాదు. ఓకేనా? వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.